Welcome to Simhapuri సంగతులు. నేను మీ అభిల్ హుసేన్. మనతో పాటు తెలుగుదేశం పార్టీతో పాటు ముప్పై తొమ్మిది ఉపాధ్యాయ సంఘాలు బలపరిచినటువంటి ఎమ్మెల్సీ అభ్యర్థి అలాగే విద్యావేత్త ఉన్నారు. వారితో మాట్లాడదాం. ఈ ఆరు నెలల పాలన ఏ విధంగా సాగింది, అదేవిధంగా డిఎస్సి పరిస్థితి ఏంటి, నెల్లూరులో తీసుకుంటే నగరంలో నారాయణ గారి పరిపాలన ఏ విధంగా ఉంది, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలతో ఆయన ముందుకు సాగేటువంటి అవకాశం ఉంది, ఈ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం ఎల్సీ రమణారెడ్డి గారు.
నమస్తే అందరికీ
ప్రధానంగా తీసుకుంటే ఈ ఆరు నెలల పాలన గురించి రెండు మాటలు.
అందరికీ నమస్కారములు. నా పేరు ఎల్సి రమణారెడ్డి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు మన తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి వర్యులు మరి గౌరవనీయులు శ్రీ Nara Chandrababu Naidu గారు ఆదేశాల మేరకు మరి ఆయన నాయకత్వంలో మన గౌరవ మున్సిపల్ శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ పొంగూరు నారాయణ గారు ఈ ఆరు నెలల కాలంలో చాలా ఆయన సొంత నిధులతో సంవత్సరానికి కార్యకర్తల సంక్షేమానికి పది కోట్లొంతున ఐదు సంవత్సరాల్లో యాభై కోట్లు నిధిని ఏర్పాటు చేసి సొంత నిధులతోనే ఈరోజు రోడ్ల మీద వ్యాపారం చేసుకున్నటువంటి వారికి తోపుడు బండ్లు, దివ్యాంగులకు వీల్ చైర్లు, అదేవిధంగా కార్యకర్తకి ఎటువంటి ఇబ్బంది జరిగినా వాళ్ళకి భరోసాగా వాళ్ళకి ఆరోగ్యం, అదేవిధంగా మరి ఇల్లు లేనటువంటి వారికి, అదేవిధంగా ఫీజులు కట్టుకోలేనటువంటి కార్యకర్త వా వాళ్ళకి మరి ఉచితంగా చదువు చదివించడంలో అయితేనేమి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు సొంత నిధులతో ఈరోజు మరి నెల్లూరులో ఉన్నటువంటి నగరంలో ఎవరైతే ఉన్నారో ఆ కార్యకర్తలందరికీ కూడా ఈరోజు వాస్తవంగా దేశ చరిత్రలోనే చాలా అరుదు సొంత నిధులతో ఈ విధంగా సేవా కార్యక్రమాలని మరి అది నారాయణ గారికే అది అది దక్కింది. ఎందుకంటే ఆయన ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వం, ఒక సిన్సియారిటీ, ఒక కమిట్మెంటు, ఒక డెడికేషన్ ఉన్నటువంటి మరి ఒక సర్వీస్ మోటివ్తో మరి ముందుకు పోతున్నారు. ఈరోజు ఆయనకి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ Nara Chandrababu Naidu గారు ఎటువంటి ఆదేశాలు ఇచ్చినా, ఎటువంటి బాధ్యత ఒప్పచెప్పినా కానీ దాంట్లో నెంబర్ వన్గా ఉండాలా అని ఒక పోటీతత్వం, ఒక పోరాట పటిమ. ఎందుకంటే ఎదుటివారు కూడా మరి ఒక రోల్ మోడల్గా తీసుకోవాలా అనే దాంతో ఏది ఏ పని ఇచ్చినా పని ఒప్పచెప్పినా దాన్ని నెంబర్ వన్గా తీసుకునేటువంటి తత్వం. ఈరోజు తెలుగుదేశం పార్టీ సభ్యత కార్యక్రమంలో ఈ రోజుకి ఒక లక్ష ఇరవై నాలుగు వేల మంది ఈరోజు మెంబర్స్గా తెలుగుదేశం పార్టీకి లో సభ్యులుగా చేరారంటే ఈరోజు రాష్ట్రంలోనే మరి నెంబర్ వన్గా, మరి ఆయన ఎప్పుడు కూడా నెంబర్ వనే. ఎందుకంటే ఆయన ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేసేటువంటి వ్యక్తిత్వం. ఈరోజు మీకు అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు మరి ఉచిత ఇసుక ఇవ్వటం జరిగింది. నెల్లూరులో రాష్ట్రంలోనే మొట్టమొదటిగా నాలుగు రీచ్లను ఏర్పాటు చేసి ఈరోజు నిరుపేదలు, పేదలు ఎవరైతే ఉన్నారో మధ్యతరగతి వీళ్ళందరూ వీళ్ళందరూ కూడా గతంలో ఇసుక దొరక్క అష్టకష్టాలు పడినటువంటి పరిస్థితి, అది లేకుండా ఫ్రీగానే ఎటువంటి సింగిల్ ఎన్పి కూడా లేకుండా ఈరోజు అందరూ కూడా ఉచితంగా ఇసుకను తీసుకొని పోతున్నారు. అదేవిధంగా under under ground drainage start చేశారు, దాదాపు ఒక నైంటీ పర్సెంట్ దాకా పూర్తయినాయి. అదేవిధంగా మరి తాగునీరు కానీ, ఈ మధ్య ఉన్నట్టు ఇటీవల కురిసినటువంటి భారీ వర్షాలు కానీ, తుఫానులకి కూడా చాలా సేవా కార్యక్రమాలు కూడా మరి ఆయన ఆయన కార్యకర్తలు, లీడర్సు అందరి ద్వారా కూడా మరి పనిచేయడం జరిగింది. ఏ పనైనా కానీ ఈరోజు నెల్లూరు నగరంలో నెల్లూరులో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు, నారాయణ గారు నెల్లూరులో మరి పోటీ చేయటం, నెల్లూరులో ఎమ్మెల్యేగా మరి
అంటే మీరు చెప్పినట్టు ఈ ఈ నాలుగు నెలల్లో నాలుగేళ్లలో ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, మంచినీటి ప్రతి ఇంటికి మంచినీటి కానీ ఈ సమస్య తీరేటువంటి అవకాశం ఉందా?
గత ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మరి ఎమ్మెల్యే ముఖ్యమంత్రిగా మంత్రి మంత్రిగా ఉన్నటువంటి అనిల్ కుమార్ గారు మరి మీకు తెలుసు ఆ పాలన ఏ విధంగా ఉందో తెలుస్తుంది. మరి ప్రతి ఒక్కరు కూడా మరి దౌర్జన్యం, మరి ప్రశాంతత లేదు, ప్రతి దాంట్లో కూడా దోసుకోవడమే ఒక అవినీతి పాలన. ఈరోజు నారాయణ గారు ఎటువంటి దౌర్జన్యానికి చోటు లేకుండా, అవినీతి లేకుండా ఈరోజు మరి పాలన సాగిస్తున్నారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయితేనేమి, తాగునీరు అయితేనేమి, మరి గుంతల రోడ్లు విషయం అయితేనేమి, ప్రతి దాంట్లో కూడా ఈరోజు బాగా రాష్ట్రంలోనే మరి నెంబర్ వన్గా నెల్లూరుని ముందుకు తీసుకొని పోతారని చెప్పి అందరికీ, ప్రతి ఒక్కరికి నెల్లూరు ప్రజలందరూ కూడా చాలా మరి నారాయణ గారి మీద అందరూ కూడా విశ్వాసాన్ని కలిగి ఉన్నారు.
ఈ రైట్. ఇక డిఎస్సి విషయానికి వస్తే డిఎస్సి పరిస్థితి ఏంటి? ఎప్పట్లోగా నోటిఫికేషన్ వచ్చేటువంటి అవకాశం ఉంది? అలాగే నిరుద్యోగ సమస్య మీద ఏమన్నా చంద్రబాబు నాయుడు ఫోకస్ చేసేటువంటి అవకాశం ఉందా?
గత వైసీపీ ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో ఒక్క డిఎస్సి కూడా మరి ఇవ్వలేదు. ఈరోజు మరి ఉపాధ్యాయ పోస్టులు అన్నీ కూడా భర్తీ చేశారంటే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలోనే ఈరోజు లక్షల సంఖ్యలో మరి ఉద్యోగాలు రావటం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మొత్తం కూడా విద్యా వ్యవస్థను కూడా రకరకాల రీఫార్మ్స్ అని చెప్పి ఒక దుష్ట పాలనతో ఒక అడ్మినిస్ట్రేషన్ లేకుండా ఈరోజు మొత్తం కూడా ఇది మన అడ్మిషన్స్ కూడా ఎన్రోల్మెంట్ కూడా తగ్గి ఎంతోమంది మరి ఈనులు కానీ అదేవిధంగా మేధావులు చెప్పినటువంటి మాటను కూడా పెడచెవిని పెట్టి మరి ఈరోజు మొత్తం కూడా విద్యా వ్యవస్థనే భ్రష్టు పట్టించినటువంటి తరుణం. దాన్ని ఈరోజు మరి స్ట్రీమ్ లైన్లో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరి స్ట్రీమ్ లైన్లో పెడుతున్నారు. పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు పై సిలుకు ఈరోజు నిరుద్యోగులకు ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేస్తామని చెప్పడం జరిగింది. ఆ దిశలోనే ఇప్పుడు మరి అడుగులు వేస్తున్నారు. మరి రెండు వేల ఇరవై ఐదులోనే వాళ్ళందరూ కూడా శుభవార్త, వాళ్ళందరూ కూడా మరి నోటిఫికేషను ఇచ్చి తర్వాత రెండు నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కే మరి వచ్చే విధంగా మొత్తం కూడా ఎడ్యుకేషన్ మొత్తాన్ని కూడా ఒక రీఫార్మ్స్ తీసుకుని వచ్చి ఆ గాడిలో పెడుతున్నారు. ఈరోజు ప్రతి ప్రతి ఒక్కరు కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి మరి ఉపాధ్యాయులు అయితేనేమి, నిరుద్యోగులు అయితేనేమి, అదేవిధంగా అందరూ ఎంప్లాయీస్ అయితేనేమి, ఈరోజు పెన్షనర్స్ అందరూ కూడా సంతోషంగా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఎటువంటి టెన్షన్ లేనటువంటి, ఒత్తిడి లేనటువంటి ఈరోజు విద్యని మా ఉపాధ్యాయులందరూ కూడా మరి అందిస్తున్నారు.
విద్య విషయం వచ్చింది కాబట్టి చివరిగా అమ్మఒడి ఎప్పటిలోగా ఇచ్చేటువంటి అవకాశం ఉంది? అమ్మఒడికి ఇప్పుడు తల్లికి వందనం ఏదో పేరు పెట్టారు కదా, ఈ తల్లికి వందనం అనేది ఎప్పటి నుంచి వచ్చేటువంటి అవకాశం ఉంది?
గత ప్రభుత్వం కూడా ఎనిమిది నెలల తర్వాత ఇవ్వటం జరిగింది. మరి రెండు వేల ఇరవై ఐదులో మరి అమ్మఒడి తల్లి తల్లికి వందనం అనేది హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారు. ఏదైతే చెప్పారో చెప్పిన ప్రతి ఒక్కటి కూడా నెరవేర్చడం అనేది అది ఒక చంద్రబాబు నాయుడు గారికే మరి దక్కుతుంది. ఈరోజు రెండు వేల నలభై ఏడుకి మరి స్వర్ణాంధ్ర ఆంధ్రప్రదేశ్ అని చెప్పి ఒక డాక్యుమెంట్ని విడుదల చేయడం జరిగింది. అందరికీ వైద్యం, అదేవిధంగా సంపద, సంతోషం, మరి విద్య ప్రతి ఒక్కరు కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎందుకంటే ఎందుకంటే ప్రతి ఒక్కటి ఒక విజన్ ఉండాలా, ఒక ప్లానింగ్ ఉండాలా. విజన్ లేకుండా, ఒక ప్లానింగ్ లేకుండా, ఒక సమర్థత కానీ లేకుండా ఉంటే మాత్రం మరి ఈ ఐదు సంవత్సరాల్లో మన రాష్ట్రం ఏ వైపు పోయిందో కూడా మీకు తెలుసు. ఆ దాన్ని మరలా మనం స్ట్రీమ్ లైన్లో పెట్టాలంటే కొంత టైం తీసుకుంటుంది కాబట్టి అందుకే ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి, మరి రెంటిని కూడా సమపాల్లో తీసుకొని ఈరోజు మొత్తం అసలు మనకు ఈరోజు మనకు రాజధాని లేదు. అసలు ఇండియాలో కానీ రాజధాని అటువంటి రాష్ట్రం ఏదంటే ఆంధ్రప్రదేశ్. అందుకే ఈరోజు అమరావతిని అన్ని విధాలుగా మరి డెవలప్ చేస్తున్నారు. ఇంకా అట నిరుద్యోగులకైతేనేమి, అట ఉద్యోగులకైతేనేమి, అట ప్రజలకైతేనేమి అందరూ ప్రతి ఒక్కరు కూడా ఈరోజు సుభిక్షంగా ఉన్నారు, సుభిక్షంగా ఉన్నారు.
సో మొత్తానికి అన్ని రంగాల్లో కూడా ఆంధ్రప్రదేశ్ ముందడుగు వేస్తోంది. ఆంధ్రప్రదేశ్ శరవేగంగా విజన్ రెండు వేల నలభై ఏడు ఏదైతే డాక్యుమెంట్ తీసుకుని చూపించారో ఆ డాక్యుమెంట్ ప్రకారం ముందుకు సాగుతుంది. అలాగే డిఎస్సి కావచ్చు, అమ్మఒడి కావచ్చు, నిరుద్యోగ సమస్య కావచ్చు, వీటన్నిటి కూడా త్వరలోనే పరిష్కారం చూపిస్తారు. అటువంటి నాయకుడు, సుస్థిరమైనటువంటి పాలన అందించేటువంటి నాయకుడు చంద్రబాబు అంటున్నారు ఎల్సీ రమణారెడ్డి. ఇది ఇవాళ స్పెషల్ ఇంటర్వ్యూ. మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.